హైకోర్టులో కేటీఆర్ కి ఊరట లభించింది. 10 రోజుల వరకు కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా వేసింది హైకోర్టు. అయితే కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్,
ఎస్, తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు భారీ ఊరట లభించింది. ఇప్పటికే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ పై అటు ఏసీబీ అధికారులు 4 సెక్షన్ల కింద, నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే కేటీఆర్ ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేస్తారని అందరూ భావించినప్పటికీ కూడా తెలంగాణ హైకోర్టులో ఈరోజు కేటీఆర్ క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం, లంచ్ మోషన్ పిటిషన్ ని జస్టిస్ శ్రావణ్ బెంచ్ విచారణకు ఆదేశాలు జారీ చేయడం, ఈ రోజు విచారణ సుదీర్ఘంగా విచారణ జరిపినటువంటి న్యాయమూర్తి ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల 30 తేదీ వరకు కేటీఆర్ పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, అదేవిధంగా 27వ తేదీలోపు మరొకసారి పిటిషన్ విచారిస్తాము, రెస్పాండెంట్స్ అందరూ కూడా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు జరిగిన తీర్పుకు సంబంధించి మనతో మాట్లాడడానికి legal cell vice chairman Tirupati Varma ఉన్నారు. సార్, చూస్తున్నాం ఈ రోజు ఎలాంటి తీర్పు ఇచ్చింది, ఎందుకు ఇంత కేటీఆర్ పై ఇలాంటి స్టెప్ తీసుకుందంటే
కేటీఆర్ గారు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం, ఎందుకంటే నిన్న ఎఫ్ఐఆర్ జరిగింది, ఈ రోజు క్వాష్ పిటిషన్ జరిగింది, క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ క్వాష్ పిటిషన్ లో మీరు అన్నట్టు భారీ ఊరట ఏం కాదండి, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టిల్ గోయింగ్ ఆన్. ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నప్పుడు వాళ్ళకు కూడా సమయం అవసరం ఉంటుంది, ఏసీబీ వాళ్ళకు కూడా సమయం అవసరం ఉంటుంది. ఈ సమయంలో నోటీస్ ఇవ్వడము లేదంటే ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే ఇప్పుడే అందిన వార్త ఏంటంటే ఈడీ వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు, ఈడీ వాళ్ళు కూడా దానికి సంబంధించిన విషయాలు అడుగుతున్నారు. సో దీని ఇవన్నిటికి సంబంధించి ఈ ఇన్వెస్టిగేషన్ కు దీనికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కావాలి, అంతా కావాలి కాబట్టి, ఎందుకంటే foreign funds release, foreign fund extend అయినాయి కాబట్టి, సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి ఒక టైం సమయం కోరిరు. ఆ సమయమే 1 వీక్. ఎందుకంటే మెయిన్ కేసు ఎక్కడ కూడా క్వాష్ కాలేదు, మెయిన్ కేసు పెండింగే ఉంది. ఆ మెయిన్ కేసు అనేది 27కి ఇచ్చారు. 10 రోజుల వరకు అరెస్ట్ చేయకూడదు, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పడం జరిగింది.
అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీ ప్రభుత్వ తరపు న్యాయవాది సుదర్శన్ రెడ్డి ఏం చెప్తుంది దీంట్లో?
ప్రభుత్వం తరపున న్యాయవాది దీన్ని అంటే ఎఫ్ఐఆర్ ఇదే నిన్ననే ఎఫ్ఐఆర్ అయింది, ఈ రోజు క్వాష్ పిటిషన్ వేశారు. ఎందుకంటే దీనికి సమయం కూడా ఏసీబీ వాళ్ళకు సమయం కూడా ఇవ్వలేదు. సో ఈ దీనికోసం సమయం, ఎందుకంటే అవతల సైడ్ అడ్వకేట్ ఏంటంటే అరెస్ట్ చేయకూడదు అని అంటారు. అరెస్ట్ అనేది వర్డ్ ఏసీబీ వాళ్ళు కానీ కూడా గవర్నమెంట్ కానీ కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. సో చెప్పినప్పుడు అరెస్ట్ అనే వర్డ్ రాదు కదా, ఎందుకంటే దీంట్లో భారీ ఊరట భారీ ఊరట అని అనుకుంటారు. భారీ ఊరట కాదండి దీంట్లో, అంటే ఏసీబీ వాళ్లకు కొంచెం సమయం అవసరం ఉంటది. సమయం కోసం అట్లా ఇన్వెస్టిగేషన్ లో పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళకు సమయం తీసుకొని వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వడానికి, ఎందుకంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అవసరం ఉంటుంది, ఇంకా చాలా ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, విట్నెస్లు, పంచి విట్నెస్లు, వాళ్ళు ఇంకా ముగ్గురు అక్యూజ్ ఉన్నారు అండ్ అదర్స్ ఉన్నారు కాబట్టి వేరే వాళ్ళు కూడా అక్యూజ్ చేయడం ఉన్నది. వాళ్ళు ఏం స్టేట్మెంట్ లో ఇవన్నీ స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి టైం పడుతుంది.
సరే, అంతిమంగా కేటీఆర్ ఇక్కడ బెనిఫిషియరీ అనడానికి గల ఆధారాలు ఎక్కడ కూడా మీరు చూపించలేకపోయారు.
అంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉందండి. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఒక పార్టీ అంటే ఒక గవర్నమెంట్ కి సంబంధించిన ఫండ్ వేరే అంటే ఫారిన్ కు ఎక్స్చేంజ్ అయినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఒక మినిస్టర్ కు ఉంది.
కానీ ఒక
ఎందుకంటే దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో
ఫిర్యాదు తీసుకున్న వెంటనే 24 గంటల లోపే కేసు నమోదు చేయడానికి కారణం ఏంటి? అంటే ప్రాథమిక దర్యాప్తే జరపలేదు అంటున్నారు.
ప్రాథమిక దర్యాప్తు ఎందుకు జరగలేదండి? దీనికోసం అంటే గవర్నర్ గారు అంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఒక మాజీ మినిస్టర్ ఉన్నారు కాబట్టి గవర్నర్ గారి యొక్క వివరణ కోరిండ్రు. అరెస్ట్ చేయాలా లేకుంటే ఇన్వెస్టిగేషన్ చేయాలని గవర్నర్ యొక్క వివరణ కోరిండ్రు. ఆ వివరణ ఇవ్వడానికి, ఆయన నోటీస్ ఇవ్వడానికి టైం పట్టింది. ఆ టైం పట్టిన వెంటనే వెంటనే సిఎస్ గారికి వెళ్ళింది. ఆ సిఎస్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఏదని అంటే జనరల్ గా క్రిమినల్ కేసులో ఎట్లా ఉంటుందంటే కంప్లైంట్ ఇవ్వగానే దాని మీద ఒక వివరాలు తెలుసుకొని ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ చేసినాక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఇక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ కాగానే వాళ్ళు క్వాష్కి వచ్చారు. ఎక్కడ సమయం ఇవ్వలేదు కదా, ఈ సమయమే కోర్టు వారు ఇచ్చారు.
ఇప్పుడు
సో
కానీ పోలీస్ ఆఫీసర్ చేతనే విచారణ జరగాలి, కానీ విచారణ జరగకుండా ఎఫ్ఐఆర్ నమోదైంది.
ఏసీబీ స్టెప్ ఏంది?
విచారణ అనేది ఎఫ్ఐఆర్ అయిన తర్వాత విచారణ చేస్తారండి.
ఇప్పుడు ఏసీబీ స్టెప్ ఏంటంటారు? ఫర్దర్ గా స్టెప్ ఏంటి?
ఏసీబీ స్టెప్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో దీంట్లో ఏంటంటే ఎంతమంది విట్నెస్ ఉన్నారు, ఇంకా ఎంతమంది అక్యూజ్ ఉన్నారు, దానికి సంబంధించిన మొత్తం వివరాలు, సో డాక్యుమెంట్ ఎవిడెన్స్.
ఒకవేళ నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉందా కేటీఆర్ ని?
నోటీస్ ఇచ్చే అవకాశం ఉంది, 100% నోటీస్ ఇస్తారు. ఎందుకంటే అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వాళ్ళు వెంటనే క్వాష్కి వచ్చారు. అంటే కేసు కొట్టేయండి ఇది తప్పు అని చెప్పారు. తప్పు అని ఇక్కడ కూడా కోర్టు భావించలేదు. సో దీనికి సమయం ఇచ్చారు కాబట్టి ఆ సమయం ప్రకారం 10 డేస్ తర్వాత నోటీస్ ఇవ్వచ్చు, అరెస్ట్ చేయవచ్చు, ఏమైనా జరగవచ్చు. సో ఇదంతా ఏంటంటే భారీ ఊరట కాదండి. డెఫినెట్లీ సో ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ గా చేస్తున్నారు ఏసీబీ వాళ్ళు. డాక్యుమెంట్ ఎవిడెన్స్ సమీకరించిన తర్వాత వాళ్ళు అరెస్ట్ చేస్తారా నోటీస్ ఇస్తారా అనేది నెక్స్ట్ దాంట్లో చూద్దాం.
27వ తారీఖు మరొక విచారణ ఉంది, మరోసారి విచారణ ఉంది. ఆ రోజు మళ్ళీ విచారణిస్తే దీన్ని రద్దు చేసే అవకాశం ఉందా?
అంటే ఆ రోజు గవర్నమెంట్ కౌంటర్ అడిగిందండి. ఆ కౌంటర్ అడిగినప్పుడు దానికి సంబంధించిన కౌంటర్ వేస్తారు. కౌంటర్ వేసిన తర్వాత దాంట్లో అప్పుడు ఆ లోపల ఇన్వెస్టిగేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొస్తారు. ఆ డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత కోర్టు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో దాని ప్రకారం ఉంటుంది.
ఇది చూస్తున్నాం మొత్తం మీద అటు Congress legal cell vice chairman చెప్తాను. మొత్తం మీద ఈ కేసులో ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ కూడా ఎక్కడ కూడా ఆపాలని కోర్టు ఆదేశాలు జారీ చేయలేదు. ఇన్వెస్టిగేషన్ యథావిధిగా కొనసాగించాలి. కేవలం ఈ నెల 30 తేదీ వరకు మాత్రమే కేటీఆర్ ని అరెస్ట్ చేయొద్దని మాత్రం కోర్టు చెప్పింది. మరోవైపు నిన్న ఎఫ్ఐఆర్ అయింది. ఈ రోజు వెంటనే వారు కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. కొంత సమయం కూడా ఇవ్వలేదు. అంటే అటు ఏసీబీ అధికారులకు ఎలాంటి సమయం ఇవ్వకుండానే వెంటనే కోర్టుకు రావడంతో కోర్టులో కూడా ఎలాంటి ఎవిడెన్స్ కూడా అంటే వాళ్ళు అడ్వకేట్ జనరల్ పూర్తిగా అన్ని కౌంటర్ కూడా ఇంకా ఫైల్ చేయలేదు కాబట్టి ఈ రోజు లంచ్ మోషన్ దాఖలు చేశారు. కాబట్టి లంచ్ మోషన్ లో తమకు వివరాలన్నీ కూడా కౌంటర్లు దాఖలు చేయడానికి కొంత సమయం కావాలని అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టును కోరిన నేపథ్యంలో ఈ నెల 30 తేదీలోపు కౌంటర్ దాఖలు చేయాలని ఇప్పటికే కోర్టు రెస్పాండెంట్స్ అందరికీ ఆదేశాలు జారీ చేసింది. 30 తేదీలోపు కౌంటర్ దాఖలు చేసిన తర్వాత మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఎందుకంటే ఇప్పటికే ఈ నెల 30 తేదీ వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ ని arrest చేయొద్దని మాత్రం చెప్పింది.
Okay
కాబట్టి మరోవైపు 27వ తారీఖు మరొకసారి పిటిషన్ విచారణ ఉంది. మరి కేటీఆర్ ఇందులో బెనిఫిషియర్ అంటారుగా ఎవిడెన్స్ ఏ విధంగా కలెక్ట్ చేస్తారు, ఏ విధంగా అతన్ని ఇందులో నిందితులుగా చేర్చారు, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ ఏ విధంగా ఉంటాయనేది కూడా ఏసీబీ అధికారులు కౌంటర్ రూపంలో కోర్టుకు వినియోగించే అవకాశం కూడా కనబడుతుందని చెప్పవచ్చు.
okay thank you Sunil.